ఒకవేళ అంటగడితే మీరు నాకు అంటగట్టిన దాన్ని నిజం చేయడానికి కూడా వెనకాడే మనిషిని కాదు నేను. ఎందుకంటే నా లైఫ్లో నాకు నేను ఊహించని జీవితం ఇది. ప్రజలు నాకు ఇచ్చినటువంటి గౌరవం ఇది. అన్నగారు ఏ స్ఫూర్తితో అయితే నాకింత చేసిన ఈ తెలుగు జాతికి నేను ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక లక్ష్యంతో వచ్చినటువంటి ఆ మహానుభావుడి అడుగుజాడల్లో నడిచేటటువంటి వ్యక్తిని నేను. నేను ఏనాడు ఏ రాజకీయ పార్టీల దగ్గర ఒక రూపాయి తీసుకున్నవాడిని కాదు, రూపాయి కోసం పరిగెట్టేవాడిని కాదు. పొయ్యొద్దు, పూస్తే పూర్తిగా పూసుకుంటా, అలాంటి నా కొడుకుని నేను. దయచేసి నాకు అలాంటి అంటగట్టద్దు ఎవరు కూడా. నిజాయితీగా మరి రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ఎన్ని సంస్కరణలు, ఎన్నెన్ని పథకాలు, నిజంగా ప్రజలకు ఉపయోగపడే పథకాలు తీసుకొచ్చాడు ఆయన. ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు అన్నాడు మహానుభావుడు. మరి ఈరోజు చాలామందికి తెలియదు ఆ విషయం, చాలా ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు. కాకపోతే రామారావు గారు చేశారని చెప్పుకోవటమే తప్పితే తెలియదు. ఆడవాళ్ళకి నిజంగా ఆస్తిలో సమాన హక్కు కల్పించి చట్టం చేసినటువంటి ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే మండల వ్యవస్థ అంటే మనం ఇప్పుడు ఇంతకుముందు అధికారాన్ని ఏం లేదు, ఒకే చోట కేంద్రీకృతం కాకుండా అధికారాన్ని గ్రామాలకు దగ్గరగా తీసుకొచ్చి ప్రజలకు చేరువగా అధికారులు దగ్గరుండేటట్టు చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే విద్య, వైద్యం, ఇళ్ళు, ఒకటా రెండా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో పథకాలు తీసుకొచ్చినటువంటి ఆ మహానుభావుడు తెలుగు జాతి ఎప్పటికీ మర్చిపోలేదు. ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తుంటారు, మేము అవి చేసాం ఇవి చేసామని అని చెప్పుకుంటుంటారు. కానీ తెలుగు జాతికి ఒక ఆత్మగౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ఒకే ఒక వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఇక మళ్ళీ ఎవరికి కూడా చరిత్రలో మేము తెలుగు జాతి నాది ముద్ర అని చెప్పుకోవడానికి వీలు లేకుండా, ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఆ మహానుభావుడు చేసినటువంటి.